నమస్కారం అండి. ఈరోజు వీడియోలో నేను సంతోషి మాత పూజ విధానం, ఉద్యాపనం ఎలా చేయాలో అది చెప్తాను. ఈ వ్రతం ఆచరించాలి అనుకున్న వాళ్ళు ముందు రోజే కొన్ని సామాగ్రిలు తెచ్చిపెట్టుకోవాలండి. ఇంకను ముందు రోజే ఇల్లంతా క్లీన్ చేసేసుకోవాలి మంచిగా. ఆ తర్వాత ఫ్రైడే రోజు మార్నింగ్ మీరు స్టార్ట్ చేసే ఫస్ట్ డే రోజు పొద్దున్న లేవంగానే ఫస్ట్ ఇల్లంతా ఊడ్చేసుకొని ముగ్గులు వేసుకొని తలంటు స్నానం చేసి తులసమ్మ వారికి ముందు పూజ చేసుకోవాలండి. గడపలకు కూడా బొట్లు పెట్టేసుకోవాలి, పసుపు కుంకుమ పెట్టి తులసమ్మ వారికి ముగ్గులు పెట్టుకోవాలండి. ఇక్కడ నేను ఐశ్వర్య ముగ్గు వేసాను, అది చూపిస్తున్నాను. అయితే నేను ఈ video only for video purpose చూపిస్తున్నానండి. నేనేమి santoshimata వ్రతం చేయట్లేదు, ఓన్లీ ఫర్ వీడియో పర్పస్ చేస్తున్నాను. santoshimata ఫోటో ఏం లేదండి నా దగ్గర, అందుకే నేను అమ్మవారి దుర్గమ్మవారి ఫోటో పెట్టి చూ చేస్తున్నాను. చూడండి, నేను కావాల్సిన సామాగ్రి చెప్తున్నాను. santoshimata ఫోటో, వినాయకుడు అయితే మనకు ఉండాల్సిందే ఏ పూజలో అయినా. పీట మీద పెట్టాల్సిన క్లాత్, కలశము, ఇత్తడి కానీ రాగి కానీ ఏదన్నా వెండి ఉంటే వెండైనా కలశం తీసుకోవచ్చండి. రెడ్ కానీ వైట్ కానీ ఫ్లవర్స్ యూజ్ చేయాలి ఇందులో. శనగలు థర్స్డే నైటే నానబెట్టుకున్న శనగలండి. ఇంకా కొంచెం బెల్లం, ఎల్లో కలర్ కంటే బ్లాక్ కలర్ బెల్లం ఉండడమే మంచిదండి. ఇది మా ఇంట్లో పూసిన పువ్వు చూపిస్తున్నాను. ఇంకా తమలపాకులు యూజ్ చేయాలండి. ఈ పూజలో మామిడాకులు అస్సలు యూజ్ చేయకూడదు. ఇంకేమైనా నైవేద్యం మీకు పెట్టాలనుకుంటే అది స్వీట్దే పెట్టండి, పాయసం అలాంటిది పెట్టకండి, ఎందుకంటే ఈ పూజ చేసే వాళ్ళు మాత్రమే తినాలి. ఇంకా పసుపు కుంకుమ, మనకి హారతి ఇవి. ఈ పూజ చేయాలనుకున్న వాళ్ళు కోకోనట్ ఆయిల్తోనే దీపారాధన చేయాలండి. ఆవు నెయ్యితో కూడా చేయొచ్చు, కానీ అంతకంటే మంచిది కోకోనట్ ఆయిల్తోనే చేయడము. ఇంకొక పీట మనకి ఇక్కడ సంతోషిమాత శతనామావళి చదువుకోవడానికి one rupee coins one nought eight. ఇంకా ఇంతేనండి మనకు కావాల్సిన సామాగ్రి. ఇంకా పూజలోకి వెళ్ళిపోదాము, ఎలా చేయాలో. ముందు మీరు పీట ఎక్కడ పెట్టాలనుకుంటున్నారో అక్కడ పసుపు నీళ్ళతో కానీ గంగాజలం ఉంటే గంగాజలంతో కానీ మొత్తం క్లీన్ చేసేసుకోవాలండి.
అయితే ఇక్కడ మనం పీట ఎక్కడ పెట్టుకోవాలనుకుంటున్నామో అదంతా క్లీన్ చేసేసుకున్నాం కదా. సో ఇప్పుడు బియ్య పిండితో ముగ్గు వేసేసుకుందాము. ఏదైనా చిన్న ముగ్గు వేసుకోవచ్చండి. అయితే దా ముగ్గు వేసుకున్నాక పసుపు కుంకుమ జల్లుకోవాలి. ఈ వ్రతం ఆచరించాలనుకున్న వాళ్ళు స్ట్రిక్ట్గా ఆ శుక్రవారం రోజు పులుపు అస్సలు తినకూడదండి.
అయితే ముగ్గు వేసుకున్నాక ఇంకా పీట పెట్టేసుకుందాము. పీట పైన రెడ్ కానీ మెరూన్ కానీ డార్క్ పింక్ కానీ కలర్ క్లాత్స్ పెట్టుకోవచ్చండి. ఇంకా ఆ కలర్ తప్ప వేరే ఆరెంజ్ అలాంటివి ఏం పెట్టొద్దు. ఫస్ట్ మనం గణేష్ మహారాజ్ని పెట్టేసుకుందాము. మన అన్ని పూజలకి స్వామివారు ఉండాల్సిందే, ఏ విఘ్నాలు రాకుండా చూసుకోమని చెప్పి. ఆ తర్వాత అమ్మవారి ఫోటో పెట్టుకోవాలి. మీరు ఇక్కడ సంతోషిమాత ఫోటో పెట్టుకోవాలండి. సంతోషిమాత ఎలా ఉంటారో నేను పక్కన పిక్ యాడ్ చేస్తానండి ఖచ్చితంగా. అయితే నా దగ్గర ఒక చిన్న వస్త్రం ఉందండి. సో అది నేను ఇక్కడ అమ్మవారికి పెడుతున్నాను ఫోటో మీద. మీ లేకపోయినా పర్లేదు, ఉంటే పెట్టుకోండి అంతే. అయితే ఈ వ్రతం ఆచరించే వాళ్ళు ఆ రోజు ఇంకా పులుపు అంటే మనకి పులుపు అంటే ఇక తెలుసు కదండి, టమాటా, చింతపండు, ఉల్లిపాయలు కూడా తినకూడదండి. ఉల్లిపాయలు పులుపులో రాదని చెప్పి మళ్ళీ అది తినేరు. ఉల్లిపాయలు కూడా తినకూడదు, వెల్లుల్లి ఏమి తినకూడదు. ఉపవాసం అంటే ఉపవాసం ఉండాలండి. ఆ ఫ్రూట్స్ అంటే మళ్ళీ యాపిల్ అవన్నీ కూడా తినకూడదు. ఒక బనానా తినాలంతే. టీ కాఫీ తీసుకోవచ్చు, పాలు తీసుకోవచ్చు అంతే. మళ్ళీ ఈవినింగే తినాలండి. ఈవినింగ్ పూజ అయ్యాక మీరు పాయసం తినొచ్చు, లేకపోతే సాల్ట్ లేనిది పుల్కాలను టీతో పాటు తీసుకోవచ్చు, అంతేనండి. ఇంకా పీట కదుపుకున్నాక మనం పెట్టుకున్న కలశంలో ఉన్న వాటర్ని మనం ఇల్లంతా జల్లి నెక్స్ట్ డే సాటర్డే మార్నింగ్ తులసమ్మ వారిలో కానీ లేకపోతే ఏదైనా పూల మొక్కల్లోనే వేయాలండి. ఇక్కడ కలశాని కోసం నేను బియ్యం పోసేసుకుంటున్నాను. సో ఇప్పుడు మనం పసుపు కుంకుమ పెట్టుకున్న కలశం దాన్ని ఆ బియ్యం మీద పెట్టేసుకుంటాము. ఈ కలశంలో ఉన్న వాటర్లో కూడా ఓన్లీ పసుపు కుంకుమే జల్లాలండి, ఇంకేం వేయొద్దు. ఈ పూజ మెయిన్లీ ఫ్రైడేనే స్టార్ట్ చేయాలండి. santoshimata పూజ అంటేనే ఫ్రైడేనే చేస్తారు. అమ్మవారికి మెయిన్ శనగలు, బెల్లం అండి. ఆ బెల్లం కూడా మీరు బ్లాక్ కలర్ ఉంటుంది కదా, అది ఉండేలా చూసుకోండి. ఎందుకంటే నేను ఇక్కడ చూపిస్తున్న బెల్లంలో కొంచెం సాల్ట్ కలుపుతారు. అది కాకుండా మీరు ప్యూర్ బ్లాక్గా ఉన్న బెల్లం ట్రై చేయండి. అరస బెల్లం అంటారు, అది దొరికితే మంచిది మీకు ఈ పూజలో. ఇది వ్రతం ఆచరించే వాళ్ళే తినాలండి, ఇంకెవ్వరు తినకూడదు. మీ ఫ్యామిలీ మెంబర్స్ ఒకవేళ మీకు సపోర్ట్గా ఉండి ఆ ఫ్రైడే రోజు వాళ్ళు కూడా పులుపు తినకుండా ఉంటే వాళ్ళు కూడా తినొచ్చండి, అంతే తప్ప ఇంకెవ్వరికి ఇష్టం వచ్చినట్టు ఇవ్వద్దు. సాయంత్రం మీరు దీపం కొండెక్కాక ఆ శనగలు తీసుకొని తినొచ్చండి, శనగలను బెల్లాన్ని. ఇప్పుడు కలశానికి కూడా ఫ్లవర్స్ పెట్టేసుకున్నాను. ఇంకా మీకు ఏదైనా నైవేద్యం పెట్టాలనిపిస్తే మీరు పటిక బెల్లం పెట్టవచ్చు, గ్రీన్ కలర్ అరటిపండ్లు పెట్టవచ్చండి, అంతే తప్ప ఇంకేమీ పెట్టొద్దు. ఫ్రూట్స్లో కూడా కొద్దో గొప్ప పులుపు తగులుతుందండి, సో అందుకే ఇంకే ఫ్రూట్ కూడా యూస్ చేయొద్దు, మీరు కూడా తినొద్దు అసలు.
శనగలు పచ్చి తినలేము కదా అండి, అందుకే ఒక రోజు ముందే నానబెట్టేసుకోండి. నానబెట్టిన శనగలు కూడా నచ్చట్లేదు అనుకుంటే మీరు కుక్కర్లో బాయిల్ చేసుకోండి ఒక టూ త్రీ విజిల్స్ వరకు. కానీ దాంట్లో సాల్ట్ అస్సలు వేయొద్దు. ఇప్పుడు ఇంకా దీపారాధన చేసేసుకుంటున్నాను. సో ఇక్కడ కోకోనట్ ఆయిలే యూజ్ చేయాలి వ్రతంలో అని చెప్పాను కదా. సో మీరు ఒక <clears throat> coconut bottle only Santoshi Mata వ్రతం కోసం పెట్టేసుకోండి. ఇంకా ఆ బాటిల్ని మళ్ళీ వేరే దేనికి యూజ్ చేయొద్దు, అంటే మళ్ళీ హెడ్కి రాసుకోవడానికి అలా ఏం యూజ్ చేయొద్దు. ఆ బాటిల్ను ఓన్లీ santhoshimatha వ్రతం రోజు ఫ్రైడేస్ రోజే యూజ్ చేయండి. ఇంక ఇప్పుడు దీపారాధన చేసేసుకుంటున్నాను ఇక్కడ నేను అగరబత్తులతో. దీపారాధన అయ్యాక మనం సంతోషిమాత వ్రత కథ చదువుకుంటాము. మీకు వ్రత కథ బుక్ ఏ పూజ పూజ స్టోర్లో కూడా దొరికిపోతుందండి, అవైలబుల్ ఉంటుంది ఈ రోజుల్లో. లేదు అనుకుంటే నేను సంతోషిమాత వ్రత ది ఆ కథ కూడా ఒక వీడియో పెడతానండి, మీరు అది కూడా విన్ వినొచ్చు. కథ చదువుకున్నాక మనం కథ చదువుకున్నాక మనం సంతోషిమాత శతనామావళి చదువుకోవాలండి. శతనామావళి చదువుకున్నాక మనం అమ్మవారితో ఎందుకు ఈ పూజ మనం చేసుకుంటున్నామో అది మనం అమ్మవారికి చెప్పుకుంటాము. మన ప్రాబ్లం ఏంటి, ఎగ్జామ్ పాస్ అవ్వాలనా, లేకపోతే మనకేమైనా కోర్ట్ కేసెస్ ఉన్నాయా, లేకపోతే పిల్లలు పుట్టని వాళ్ళు ఉంటారు కదా పేరెంట్స్, వాళ్ళు కూడా ఈ పూజని ఆచరించవచ్చండి. అయితే ఈ పూజని ఆచరించే వాళ్ళు సిన్సియర్గా బ్రహ్మచర్యం అయితే ఫాలో అవ్వాలండి. ఇంకా అమ్మవారి నామస్మరణ చేస్తూ ఉండాలి డే అంతా. అలా చేస్తే మీకు చాలా అంటే చాలా మంచిదండి. ఇక్కడ నేను శతనామావళి చేస్తున్నాను. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా మీరు అమ్మవారికి చెప్పుకోవచ్చండి. మీ కష్టం ఖచ్చితంగా అమ్మవారు తీరుస్తారు. నాకు ఆ నమ్మకం అయితే చాలా ఉందండి. నేను మా ఫ్రెండ్స్ని చూశానండి, వాళ్ళకి మిరాకిల్స్ చదివే జరగడం నేను చూశాను అమ్మవారిది. సో అందుకే చెప్తున్నాను. అయితే ఆ తర్వాత మనం ఇంకా ధూపం చూపించుకుంటామండి. ధూపం వెలిగించాక మనం ఇంకా హారతి పాడుకుంటాము. సంతోషిమాత హారతి ఆ బుక్లో ఉంటుందండి, ఆ పాటన్నా పాడొచ్చు. హారతి అయిపోయాక ఇంకా మీరు ఈవినింగ్ డే అంతా ఉపవాసం ఉండి ఈవినింగ్ మళ్ళీ సేమ్ ఈ దీపారాధన చేశాక హారతి అంతా ఇచ్చుకొని కలశం మీదున్న శనగలను బెల్లం తినాలండి. వ్రతం ఆచరించే వాళ్ళే తినాలి, వాళ్ళ తప్ప ఇంకెవ్వరూ తినకూడదు. అయితే ఆ తర్వాత మీరు ఏదో ఒకటి చెప్పాను కదండి, పాయసం అలాంటిది మీరు తినొచ్చు. అయితే ఆ కలశంలో ఉన్న వాటర్ని నెక్స్ట్ డే సాటర్డే ఇల్లంతా జల్లేసుకొని ఏదన్నా పూల మొక్కల్లో కానీ తులసి అమ్మవారిలో కానీ వేయొచ్చండి. ఇంకే ఏ వేపాకు చెట్టు అలాంటి మొక్కల్లో వేయొద్దండి. అంటే నిమ్మకాయ చెట్లు అలాంటి మొక్కల్లో వేయొద్దు. అలా మీరు కంటిన్యూస్గా అంటే ప్రతి ఫ్రైడే మీరు చేసుకోవచ్చండి. పీటను మాత్రం ప్రతి ఫ్రైడే ఆ రోజు నైటే మనం కదిపేసుకుంటాము. సో మళ్ళీ మీరు ఆ డౌట్ వస్తుందేమో, నెక్స్ట్ డే కూడా పులుపు తినకూడదా, ఆ సిక్స్టీన్ ఫ్రైడే అంటే సిక్స్టీన్ వీక్స్ మేము పులుపు తినకూడదు, అట్లా ఏమి ఉండదండి. ఓన్లీ ఫ్రైడేసే ఉంటుందండి ఈ విధానం అంతా, ఈ పూజ విధానము. మళ్ళీ నెక్స్ట్ డేస్ అంతా మీ మామూలు రొటీనే ఉంటుంది. ఇట్లా ఫిఫ్టీన్ ఫ్రైడేస్ అయ్యాక సిక్స్టీన్త్ ఫ్రైడే మార్నింగ్ సేమ్ ఇదంతా పూజ విధానం అంతా సేమ్ ఇదే ప్రాసెస్ చేసుకోవాలండి. తర్వాత ఈవినింగ్ మాత్రం సేమ్ ఇలాగే పూజ చేసుకున్నాక కొబ్బరికాయ కొట్టుకోవాలండి. కొబ్బరికాయ కొట్టాక ఎనిమిది మంది ఫిఫ్టీన్ ఇయర్స్ కంటే చిన్న మగపిల్లలు ఉంటారు కదా, ఎనిమిది మంది పిల్లలకి మీరు అమ్మవారికి పెట్టిన శనగలు బెల్లం పెట్టి ఆ తర్వాత వాళ్ళకి భోజనాలు పెట్టాలండి. ఆ భోజనంలో కూడా పులుపు ఉండకూడదు, సాల్ట్ ఉండొచ్చు సిక్స్టీన్త్ ఫ్రైడే, కానీ పులుపు లేకుండా చూసుకోండి. అయితే ఆ పిల్లలు కూడా ఆ రోజు పులుపు తినకుండా చూసుకోవాలండి. సో అది కంపల్సరీ. మీరు వాళ్ళకి భోజనాలు పెట్టాక వాళ్ళకి ఏ దక్షిణంలో మీరు మనీ ఇవ్వద్దు, అది మెయిన్. ఇందులో సంతోషిమాత దాంట్లో మనీ అస్సలు ఇవ్వకండి పిల్లలకి. మీరు ఇంకేమైనా గిఫ్ట్ ఇచ్చుకోవచ్చు, కానీ మనీ అస్సలు ఇవ్వద్దు. మళ్ళీ మీకు అనిపించవచ్చు అలా పులుపు తినకుండా ఉంటే పిల్లలు ఉంటారా అని. మీకు బ్రాహ్మిన్స్ పిల్లల్ని ఎత్తుక్కోండి, వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటివి ఆచరిస్తారు. సో మీకు వాళ్ళు సపోర్ట్ ఉంటుంది. బ్రాహ్మిన్ పిల్లలైతే పులుపు తినకుండా ఉండగలుగుతారండి.
ఇంకా మీరు ఆ ఎనిమిది మంది పిల్లలకి భోజనం పెట్టాలండి. భోజనంలో కూడా ఏ పులుపు ఉండకుండా చూసుకోవాలి. అంటే స్వీట్లో అయితే పాయసం చేసుకోవచ్చు, పూరి, ఆలూ ఫ్రై, ఇంకా ముద్దపప్పు, అన్నం, అట్లా ఇంతవరకు మీరు చేసి పెట్టొచ్చు. ముందుగా ఆ పిల్లలు తిన్నాక అప్పుడు మీరు మీరు కూడా తినొచ్చు. కాకపోతే ఆ పిల్లలందరూ తిన్నాక అందరూ ఒకేసారి లేవాలండి. అందరూ ఒకేసారి లేచాక చేయి కడుక్కున్నాక వాళ్ళు తిన్న ప్లేట్స్ మీరే ఎత్తాలి. ఆ తర్వాత మీరు కూడా చేయి కడుక్కొని వాళ్ళకి బట్టలు పెట్టుకోవాలి. పెట్టాలని ఇష్టం ఉంటే మీకు బట్టలు పెట్టొచ్చు, లేకపోతే బుక్స్ కానీ పెన్ కానీ అలా గిఫ్ట్గా వాళ్ళకి ఇవ్వచ్చండి. అంతేగాని మనీ అయితే అస్సలు ఇవ్వద్దండి. ఎందుకంటే మీరు ఇచ్చిన మనీని వాళ్ళు వెళ్ళి మళ్ళీ ఏమైనా చాక్లెట్ అలాంటివి తింటే మీకు మళ్ళీ ఆ పాపం తగులుతుంది. సో మనీ అస్సలు ఇవ్వద్దు.
ఇంకా ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయాక మీరు మీరు కూడా భోజనం చేయొచ్చు. సిక్స్టీన్త్ ఫ్రైడే రోజు మాత్రం సాల్ట్తో మనం ఏదన్నా ఫుడ్ ఐటమ్స్ చేసుకోవచ్చు, కానీ పులుపు లేకుండా చూసుకోవాలి. ఇదేనండి ఈ పూజ విధానము. ఆ తర్వాత మనం ఎలాగో పీట కదుపుతాం కదా, ఇంకా నెక్స్ట్ డే మనకి కలశం వాటర్ అట్లానే ఉంటుంది. ఆ ప్రాసెస్ సేమ్ అండి. ఇల్లంతా జల్లేసి తులసమ్మ వారిలో కానీ ఇంకేమైనా ఫ్లవర్ పాట్స్లో కానీ మనం ఆ వాటర్ని వేసేసుకోవచ్చు. ఇంకా మీ సిక్స్టీన్ ఫ్రైడేస్ వ్రతము పూర్తయినట్లేనండి. మీరు ఆ సిక్స్టీన్ ఫ్రైడేస్ది ఎందుకు చేసుకుంటున్నారో ఆ సంకల్పంలో మీరు గట్టిగా ఉండండి. మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వస్తే అమ్మ ఇది అది అని చెప్పి మళ్ళీ మార్చకూడదు. ఒకటే ఇష్యూ అన్నప్పుడు ఆ ప్రాబ్లం మీదే నిలబడాలండి. santoshimata పూజ చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి. మీకు కలిసి వచ్చిందంటే మీకు ఇంకా స్టార్ తిరిగినట్టే ఉంటుంది. నమ్మి చేయండి, మీకు అమ్మవారి బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా ఉంటుంది. సో ఇదండి పూజా విధానం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ బాక్స్లో అడగవచ్చు. Thank you for watching.